Youtube new rules తీసుకొచ్చింది. వేగంగా మారుతున్న డిజిటల్ ప్రపంచంలో అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిబంధనలను అప్డేట్ చేస్తామని యూట్యూబ్ తెలిపింది. వాస్తవానికి డిజిటల్ వస్తువులు, నిఫ్టీల ద్వారా బెట్టింగ్ వంటి కొత్త ట్రేడ్లకు దూరంగా ఉండాలని కంపెనీ భావిస్తుంది. అందుకే తన ప్లాట్ఫామ్ను సురక్షితంగా, బాధ్యతాయుతంగా చేయడానికి కొత్త నిబంధనలను అమలు చేస్తోంది. కొత్త నిబంధనలతో ఏమి మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం వీక్షకులను గూగుల్ నుంచి సర్టిఫై చేయని బెట్టింగ్ సైట్లకు డైరెక్ట్ చేసే వీడియోలను యూట్యూబ్ నిషేధించింది. నవంబర్ 17 నుంచి వీడియో గేమ్ స్క్రీన్లు, కాస్మోటిక్స్, నిఫ్టీల వంటి డిజిటల్ వస్తువుల ద్వారా బెట్టింగ్లను ప్రోత్సహించే వీడియోలను కూడా నిషేధిస్తున్నారు. అంటే గేమ్లో ఉన్న బెట్టింగ్ని ప్రోత్సహించే లేదా చూపించే క్రియేటర్ల వీడియోలను ప్లాట్ఫామ్ నుంచి తొలగించవచ్చు. బెట్టింగ్తో పాటు ఇప్పుడు క్యాసినో శైలి గేమ్లకు సంబంధించిన వీడియోలపై కూడా ఆంక్షలు పెరుగుతున్నాయి. వాటిపై వయోపరిమితి విధించబోతుంది యూట్యూబ్. యూట్యూబ్ ప్రకారం అటువంటి వీడియోలను ప్లాట్ఫామ్లో పోస్టు చేయవచ్చు, కానీ వాటిని 18 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న వీక్షకులు మాత్రమే చూడగలరు. దీనితో పాటు గ్రాఫిక్ గేమ్స్ కంటెంట్స్ కూడా ఆంక్షలు విధిస్తున్నారు. హ్యూమన్ క్యారెక్టర్లకు వ్యతిరేకంగా హింసను చూపించే వీడియోలపై కూడా వయోపరిమితి విధించవచ్చు. ఈ విషయంలో యూట్యూబ్ కఠినంగా వ్యవహరించేందుకు సిద్ధమవుతుంది. ఇకపై తప్పుదోవ పట్టించే క్లిక్ బైట్, థంబ్నెయిల్స్తో పాటు టైటిల్ ద్వారా యూట్యూబర్లను తప్పుదోవ పట్టిస్తున్న యూట్యూబ్ అకౌంట్లపై చర్యలు తీసుకోబోతున్నట్లు ప్రకటించింది. అంతే, ఇందుకోసం యూట్యూబ్ ఛానళ్లకు తగిన సమయం ఇస్తామని తెలియజేసింది. ఆ తర్వాత కూడా యూట్యూబ్ ఛానళ్ల తీరు మారకపోయినా, నిబంధనలు పాటించకపోయినా ఛానళ్లను టర్మినేట్ చేస్తామని తెలిపారు. మరి యూట్యూబ్ తీసుకున్న ఈ నిర్ణయం క్రియేటర్లపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.